ఒక రాజ్యంలో ఒక raju ఉండేవాడు సార్. అతని దగ్గర ఒక తెలివైన మంత్రి ఉన్నాడు. ఆయన ఏం చెప్పాడంటే రాజుగారికి మంచి సలహాలు ఇస్తుంటాడు. ఓ రోజు, రాజా రాజా మీరు పొరుగు దేశం నుంచి రేపు గుర్రాల వ్యాపారస్తాడు, మీరు అన్ని గుర్రాలు కొనండి, కానీ ఆ నల్ల గుర్రం మాత్రం మాత్రం కొనద్దండి.
హ్మ్.
నల్ల గుర్రం అది చాలా అట్రాక్షన్గా ఉంటుంది, పవర్ఫుల్ గుర్రం అది. నేను దయచేసి చెప్తున్నాను, నా గుర్రము నల్ల గుర్రం కొనద్దు అని చెప్పి వెళ్ళిపోతాడు సార్. ఒకవేళ మళ్ళా వచ్చాడు, మీరు కొన్నారే అనుకో, దాన్ని ఒక పక్కన కట్టేసి మేత వేయండి, స్వారీ మాత్రం చేయొద్దండి. ఒకవేళ మీరు చేశారే అనుకో, తూర్పు ఉత్తరం పడమర అంటే మూడు దిక్కులకి వెళ్ళండి, దక్షిణం వైపు మాత్రం వెళ్ళొద్దండి. ఒకవేళ మీరు వెళ్ళారే అనుకో, అక్కడ అందమైన అమ్మాయిలు ఉంటారు, చూడొద్దండి. ఒకవేళ చూసారే అనుకో, లవ్లో మాత్రం పడద్దండి. పడ్డారే అనుకో, పెళ్లి మాత్రం చేసుకోవద్దండి. చేసుకున్నారే అనుకో, పెళ్ళాం మాట వినొద్దండి. ఇది అయ్యే పనేనా సార్?
జరగదు. ఆ గుర్రం కొనడం ఎందుకు?
అంటే అలవాటుని ఫస్ట్ సాలెగూళ్ళలా ఉన్నటువంటి అలవాట్లు ఇనుప సంఖ్యలుగా మారేదానికి ఒక సంబంధించినటువంటి ఒక చిన్న మోరల్ స్టోరీ సార్ ఇది.
హ్మ్. హ్మ్.
మరుసటి రోజు గుర్రాలు వచ్చాయి. అయినా raju కదా సార్, కొంత ఇగో ఉంటుంది. మంత్రి చెప్పాడు, నేనెవరిని, కింగ్. అన్ని గుర్రాలు చూశాడు, కానీ చూపంతా దేని మీద ఉంది? నల్ల గుర్రం.
నల్ల గుర్రం మీద.
కొనేయి, ఎంత అనగానే కొను, తగ్గడం లేదు. తర్వాత ఏమైంది, కట్టేసి పెట్టారు. మ్యాచ్ చూశాడు, ఒకసారి రైట్ చేస్తే పోలే అన్నాడు. ఈ పోయే స్పీడ్కి ఏమైందంటే సార్, ఈ నాలుగో దిక్కు కూడా వెళ్ళిపోయింది తెలియకుండా. పోతా పోతా మన చూపు ఏమైంది, అందమైన అమ్మాయిలో పడింది, లవ్లో పడ్డాడు, పెళ్లి చేసుకున్నాడు. నేను పెళ్ళం మాట వింటానా అన్నాడు. ఒకనొక సందర్భంలో ఏమండి, మనం పది మంది కొంతమంది పండితులకి ఎవరికన్నా I mean పది మందికి భోజనం పెడదాం అని చెప్పింది. ఆ పది మందికి మంచి పనే కదా సార్, పది మందికి భోజనం పెట్టడం అంటే మంచి విషయమే కదా. ఆ పది మందికి ఆహ్వానిస్తారు, ఇది మంచి విషయమే, భార్య చెప్పింది, ఏం చేద్దామని పిలిపిస్తాడు.
హ్మ్.
ఆ అన్నం పెట్టే క్రమంలో ఒక యువకుడు ఏం చేస్తాడంటే రాణిగారి మీద కన్నేస్తాడంట. అంటే నా ఇంటికి వచ్చి నా కూడు తిని నువ్వు నా అంటే మా ఇంట్లో స్త్రీ మీద నువ్వు కన్ను వేస్తావా అని చెప్పి వాడిని అక్కడే స్పాట్లో అతను తల తీసేస్తాడు. వీళ్ళందరూ ఏమంటారు, అక్కడ వచ్చినటువంటి ప్రజలు ఏం చెప్తారు, మాకు పిలిచి అంటే భోజనం పెట్టి మా వాడిని చంపుతావా, నీ రాజ్యం సర్వనాశనం అయిపోయి చెప్పించేస్తారు సార్. ఇది కథ ఎక్కడికెక్కడ వచ్చింది చూడండి సార్.
హ్మ్.
అందుకే పెద్దవాళ్ళు చెప్పే మాటలు వినాలి అంటారు సార్. పెద్దవాళ్ళు చెప్పే మాటలు వినాలి. డెసిషన్ కూడా సార్, దీనికి ఒక రిలేటెడ్ డెసిషన్ ఏమంటే, మనకు పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా సార్, కురుక్షేత్ర సంగ్రామం ప్రారంభం కాకముందు పాండవులది అరణ్యవాసం అజ్ఞాతవాసం అయిన తర్వాత దుర్యోధ మన ఆయన శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజు వాళ్ళు కూర్చొని విడిదిలో కూర్చొని మళ్ళీ ఏం చేస్తాడు రాయబారానికి, అంటే వీళ్ళిద్దరూ ఒక సిట్టింగ్లో కూర్చొని మాట్లాడుకుంటారు.
హ్మ్.
ఏమని కండిషన్స్ ఉన్నాయి కదా సార్, సగం రాజ్యం ఇస్తామన్నమాట అంటే అన్నమాట.
అవును.
ఆ వెళ్ళే క్రమంలో ఏం చేస్తారంటే, ముందు పెద్దవాళ్ళు చెప్పిన సామెత మాట చెప్తాం సార్. నాన్న ఎక్కడికైనా బయట వెళ్తాడంటే పొద్దున బయలుదేరేటప్పుడు అడగకూడదు సార్, నైటే చెప్పేస్తాడు నేను పలానా పనికి వెళ్తున్నాను అని.
అది చాలా పా పెద్ద మాట సార్. అది ఎక్కడికి నడితే పని జరగదనేటువంటి సామెత చాలా పల్లెటూళ్ళలో కానీ పెద్దవాళ్ళలో కూడా ఉంది సార్. ఈయనేమంటాడు, చెప్పేసిన తర్వాత కాస్తే నాలుగు అడుగులు వేస్తాడు. ఎవరు? శ్రీకృష్ణ భగవానుడు. ఏం బావా రాయబారాన్ని పోయిస్తొస్తావా అంటాడు. ఒక ఫోర్ ఫీట్స్ వెళ్ళంగానే ధర్మరాజు బావా ఆగు అంటాడు. ఏం బావా అంటాడు. నువ్వు పోయే పని అవుతుందా బావా అన్నాడు. ఇంకేడవుతుందబ్బా, ఇప్పుడే నువ్వు అపశకునం పలికినావు, అశుభం పలికినావు అంటాడు. ఏమంటే ఏం లేదు బావా, ఆల్రెడీ పన్నెండేళ్ళు అయిపోయింది, రిజిస్ట్రేషన్ అయిపోయింటే వాళ్ళ పేరిట్లో, కాబట్టి పని చేయ బాబా, ఐదు ఊర్లో నడుకుంటే సరే బాబా ట్రై చేస్తానులే అంటాడు ఆయన శ్రీకృష్ణ భగవానుడు. కొంచెం ముందుకెళ్తే ద్రౌపదమ్మ అనేది, అన్నా గుర్తుందా నా శబదం, సంధికి మాత్రం ఒప్పుకోవద్దన్నా, యుద్ధం జరగాల్సిందే, చూడన్నా ఇంకా నా కురుల్ని నేను ముడేయలేదన్నా.
హ్మ్.
ఇంకొంచెం పక్కన వెళ్ళంగానే భీముడు, బావా నేను అతన్ని దుర్యోధనుని కొట్టి సంపంది దుశ అంటే వాళ్ళిద్దరిని సంహరించింది నేను ఒప్పుకోను బావా అంటాడు. అర్జునుడు, బావా నా అస్త్రాలను ఏమైపోవాలా అంటాడు. నకుల సహదేవుడు, లేదు బాబా యుద్ధమే జరగాలన్నారు. అందుకే ఏ రోజు కూడా డబుల్ డెసిషన్ తీసుకోకూడదు అంటారు సార్. విద్యార్థి కావచ్చు, ఏ వ్యక్తి అయినా కావచ్చు, సింగిల్ డెసిషన్ వల్ల చాలా ప్రయోజనాలు జరుగుతాయి సార్.
సార్, ఇందాక మీరు చెప్పిన కథలో డ్రగ్ గురించి గుర్రంతో పోల్చారు. గుర్రం కొనొద్దు అన్నారు కాబట్టి, చూడొద్దు అన్నారు కాబట్టి ఆయన రాజుగారి దృష్టి అటు వెళ్ళింది. తర్వాత జరిగే పరిణామాలు ఎదురయ్యాయి. అంటే మనం కూడా తెలియని వ్యక్తికి డ్రగ్ వాడొద్దు, డ్రగ్ వాడొద్దు అని చెప్తే ఒకసారి వాడితే పోలేదా అన్న భావనలో వెళ్తారంటారా?
అంటే వెళ్తారంటే ఇప్పుడు సొసైటీ ఎలా ఉందంటే సార్, ఒకప్పుడు ఒక చిన్న చెడు చూడాలన్న భయం వేసేది సార్. అంటే మద్యం ఉండొచ్చు, సిగరెట్ ఉండొచ్చు, మరుగునపై తాగేటోళ్ళు సార్. ఇప్పుడు ఏమైందంటే జనాలలో మీకు తెలియదేమో సార్, విపరీతమైన జనాభా పెరగడం, అంటే ఫ్యాషన్, అంటే ఒక బ్యాడ్ హ్యాబిట్ని ఫ్యాషన్గా ఫీల్ అయ్యే దుస్థితి వచ్చింది సార్ ఈరోజు.